ఒక టీవీ డిబేట్లో ఒక ఆంధ్ర జర్నలిస్టు, KCR గారు అంత మంచి పనే కానీ మీరు నిజాం సమాధి కాడికి ఎట్లా పోతారండి అంటే బరాబర్ పోతామని నేను. ఎట్లా పోతాను అంటే లేదు పోతాం, అది తప్పు కదా, మంచిది, నేను నీకు సమాధానం చెప్తా తప్ప ఒప్ప అనేది, మీరు నా ప్రశ్నకు సమాధానం చెప్పండి అని అడిగింది. ఏంది అని అంటే, ప్రతి సంవత్సరం మీరు కాటన్ దొర ఉత్సవాలు జరుపుతారా? జయంతి జరుపుతారు, వర్ధంతి జరుపుతారు, ఎందుకు జరుపుతారు అని అడిగింది. మాకు గోదావరి మీద ఆనికట్టు కట్టిండు, మాకు నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండు, మేము అన్నం తిన్నాం, అందువల్ల ఆయన తలుచుకుంటాం. తలుచుకుంటారు కదా, సంతోషం, మంచి పని. నిజామాబాద్లో నిజాం సాగర్ అని ఒక ప్రాజెక్ట్ ఉన్నది. నిజాం సాగర్ ఎవరు నిర్మించారంటే ఎవరు ఏం చెప్పాలి? నిజాం రాజే నిర్మించిండు కదా. నిజాం సాగర్ నిర్మించిందే నిజాం రాజు. మరి మీరు రెండు వందల సంవత్సరాలు దేశాన్ని పట్టి పీడించి వలసవాద ముష్కర్ల ఇంజనీరు ఆ కాటను మీకు ఆనకట్ట కట్టిస్తే మీకు అంత ప్రేమ ఉంటే, మరి మా రాజు Nizam, Nizam is our king, it is it is our history, and he constructed the Nizam Sagar project. You want wipe off the history అంటే అబ్బే మీతో మాట్లాడడం కష్టమండి అంటాడు ఆయన. అంటే నిజాం మాట్లాడితే కష్టం ఉంటుంది. ఎన్ని Nizam sugar factory, Secunderabad railway station, Nampally railway station, ఒక్క రైల్వే స్టేషన్ కొత్తది వచ్చిందంటే హైదరాబాద్లో? At least one? No. ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ యాడ్ అయింది హైదరాబాద్లో కొత్తది? నిజాం కట్టినవి తప్ప. ప్రైవేట్ రావచ్చు, అపోలో ఈపోలో ఆపోలో చాలా వస్తాయి, అవి దేశమంతా వచ్చిన ఒక హైదరాబాద్లో రాలే. Government hospital with the stature of Osmania, with the stature of Gandhi, Niloufer cancer hospital, ఎంత గొప్ప రాజు అంటే నిజాం. ఆయన స్థాపించిన ఈ ఎగ్జిబిషన్లో నిలబడి మాట్లాడుతున్నా కాబట్టి నాకు జ్ఞాపకం వస్తూ ఉంది. ఎవ్రీ హాస్పిటల్ కట్టించిండు, చివరికి పాగల దవాఖాన కూడా కట్టించిండు.